ఆ గ్రీష్మ ఋతువులో పగటి సమయాలు అంతకంతకు పొడుగు అవుతున్నాయి. సూర్యుడు ఉత్తర దిక్కులో సంచరిస్తున్నాడు. ఎండ రోజురోజుకి కొత్త తీక్ష్ణత్వం చూపుతున్నది. వెచ్చని గాడ్పులు విసురుతున్నాయి. భూమి నుండి లేచిన ధూళిరేణువులు గాలిలో ఆకాశమంతా వ్యాపించినాయి. సెలయేళ్లలో కొలనులలో నీళ్లు ఎగిరిపోయాయి. చలివేంద్రశాలలలో బాటసారులు ఎక్కువగా చేరుతున్నారు. పాములు ఎండ భరించలేక పొదల లోపల దూరిపోయినాయి. చెట్ల మీద పువ్వులు ఆకులతో సహా వాడిపోయినాయి. దంపతులకు శృంగార క్రీడలపై ఆసక్తి ఎక్కువైంది. సర్వజీవులకు భయంకరమైన గ్రీష్మ ఋతువు రావడంతో అగ్నిదేవుడు అడవులలో ఆడుకొనసాగాడు. తీక్ష్ణమైన కిరణాలు గల సూర్యుని వేడికి ఆ వేసవి కాలంలో లోకమంతా కలవరపడిపోయింది. ఈ జనులందరి కోసము బ్రహ్మదేవుడు ఈ బ్రహ్మాండమనే భాండంతో ఉష్ణరసాన్ని నింపాడా అన్నట్లుగా ఉన్నది. ఈ విధంగా భయంకరమైన వేసవికాలం నడుస్తూ ఉంటే బృందావనం మాత్రం బలరామకృష్ణుల నివాసం అయినందువలన చల్లగా ఉన్నది. వేసవికాలపు లక్షణాలు అక్కడ కనిపించడం లేదు. కొండల మీద నుండి ఎప్పుడూ ప్రవహిస్తూ ఉన్న సెలయేళ్ల నుండి నీటి తుంపురులు తెరలు తెరలుగా వస్తూ ఉంటే అక్కడి చెట్లు తీగలు చిగిర్చి పూలు పూస్తున్నాయి. ఆ పూల నుండి వెలువడే సువాసనలు గాలిలో తేలి తేలి వస్తూ ఉన్నాయి. అక్కడ కొలనులలో, లోతైన నదులలో, మడుగులలో కలువ పువ్వులు, తామర పువ్వులు మందమారుతాలకు కదలి ఊయలలూగుతున్నాయి. నదులలోనూ మడుగులలోనూ రేగిన అలల నుండి నీటి కణాలు ఎగిరి వచ్చి పక్కనున్న నేలను బురద బురదగా తడుపుతున్నాయి. ఆ బురదల్లో పచ్చని పచ్చిక గుబుర్లు పుట్టి పెరుగుతూ ఉన్నాయి. ఆ బృందావనం జనుల మనస్సును సంతోషపరుస్తూ వసంతకాలపు లక్షణాలతో, అందమైన మృగాలతో, పక్షులతో చాలా మనోహరంగా ఉన్నది. కోకిలల కోలాహలము, చిలుకల కలకలధ్వనులు, నెమళ్ల కేకలు, తుమ్మెదల రొదలు కలసి ఆ అడవిలో చక్కని వాతావరణం నెలకొల్పాయి. అగ్నిని వాయువు రెచ్చగొట్టడం సహజం. కానీ యమున మడుగులోని కెరటాలు తామర పువ్వులను తడుపుతూ ఉంటే ఆ తడిసిన సువాసనలను మోసుకుని వస్తున్నది అక్కడి గాలి. ఆ చల్లని గాలి వలన అడవిలోని వేసవి కాలపు దావాగ్ని అణగిపోయింది. వసంత ఋతువు ఆవరించి ఉన్నట్లు అందంగా ఉన్న బృందావనానికి బలరామకృష్ణులు గోవులను తోలుకుని వెళ్ళారు. గోపకులు తాము ఒకరినొకరు హాస్యాలాడుకుంటూ, నెట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఎగురుతూ, తప్పుకుంటూ, తిరుగుతూ, చెట్ల సందులకు పరుగెత్తుతూ, దాగుడుమూతలాడుకుంటూ, పాటలు పాడుతూ, వేణువులు వాయిస్తూ, నాట్యం చేస్తూ, నడకలు తడబడినట్లు పడిపోతూ, కుప్పల మీదకు దూకుతూ, చప్పట్లు చరుస్తూ, బంతులాడుతూ, పైకిగిరి కప్పల వలె దాటుతూ, ఉసిరిక, మారేడు మొదలైన పండ్లను ఎగురవేస్తూ, చెట్లను ఊపివేస్తూ, జంతువులను తోలుతూ, తేనెతుట్టలను రేపుతూ, తేనెటీగలను దూరంగా తోలుతూ, తేనెలను త్రాగుతూ మత్తెక్కి పడిపోతూ, గురువు శిష్యులు అనే ఆటలతో తమ పనులు నెరవేర్చుకుంటూ, పిల్లజుట్లు ఎగురుతూ ఉండగా ముష్టియుద్ధాలు చేస్తూ, పందాలు కాస్తూ, పక్షుల వలె అరుస్తూ, ఎన్నో వేషాలు వేస్తూ, ఎగిరి ఎగిరి తన్నుతూ, సేవకుడు యజమాని, మిత్రుడు శత్రువు మొదలైన భావాలు కల్పించుకుంటూ ఉత్సాహంతో ఇంకా ఎన్నో విధాలుగా ఆటలాడుకున్నారు. మా పాలిటికి బలరామకృష్ణులే రాజులు అని జేజేలు కొడుతూ ఆ గోపాలకులు తీగలతో అల్లిన పల్లకీలలో వారిని కూర్చుండబెట్టి మోస్తూ ఎంతో సంతోషంతో ఉన్నారు. ఈ విధంగా ఆటలలో గోపబాలకులందరూ ఉత్సాహంతో బలరామకృష్ణుల వెనక నడుస్తూ స్తోత్రపాఠకులలాగా మంచి మనస్సులతో పొగుడుతుండేవారు. గోపకుమారులందరూ చెట్ట కింద చేరి ఎంతో ప్రీతిగా పాటలు పాడుతూ ఉంటే కృష్ణుడు నవ్వుతూ చేతులు తిప్పుతూ అప్పుడప్పుడు నాట్యాలు చేస్తూ ఉండేవాడు. బలరామకృష్ణులు నాట్యాలు చేస్తూ ఉంటే వారి చుట్టూ గోపాలకులుగా ఉంటూ ఉన్న దేవతలు సంతోషించేవారు. వేణుగానాలు చేస్తూ, కొమ్ముబూరాలు ఊదుతూ, తలలు త్రిప్పుతూ, పాటలు పాడుతూ చక్కగా స్తోత్రాలు చేసేవారు. నటులు ఏ విధంగా నటనలు చేస్తూ వర్ణనలు చేస్తూ ఉంటారో అలాగే వీరు ఆడుతూ పాడుతూ ఉండేవారు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.